జనసేన జయకేతన సభ రాష్ట్ర చరిత్రలో మరో మైలురాయిగా నిలిచిపోతుందని బుచ్చి జనసేన మండల అధ్యక్షులు మాధవ్ తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి పిఠాపురంకు బయలుదేరారు. ముందుగా పట్టణంలోని జనసేన కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. 11 సంవత్సరాల పాటు ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని కూటమి నేతృత్వంలో అధికారంలోకొచ్చామన్నారు. అధికారంలోకొచ్చాక జనసేన పార్టీ మొదటి ఆవిర్భావ సభ నా భూతో నా భవిష్యత్తు అన్న రీతిలో జరగనున్నట్లు తెలిపారు. 2024 ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ గెలిచిన పార్టీ ఏకైక పార్టీ జనసేన అన్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పారు. పిఠాపురం సభను విజయవంతం చేసేందుకు జన సైనికులు వేలాదిగా తరలివెళ్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు ప్రసాద్, జనసేన నాయకులు సురేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరూ నమస్కారం. నా పేరు దేపూరి మాధవరావు, బుచ్చి జనసేన పార్టీ మండల అధ్యక్షుని. రేపు పిఠాపురం మా నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో 12వ జనసేన పార్టీ ఆవిర్భావ దినం సందర్భంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం జనసేన పార్టీ ఆఫీసులో ముందస్తుగా కేక్ కట్ చేయడం జరిగింది. జనసేన నాయకులందరితో సంబరాలు చేసుకోవడం. రేపు పిఠాపురంలో జరగబోయే సభకి ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నుంచి జనసైనికులు, జనసేన నాయకులు అందరూ కూడా వేలాది మందిగా తరలి రేపు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వెళ్తున్నాం. ముఖ్యంగా మా జనసేన పార్టీ మొన్న జరిగిన ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ రాని విధంగా విజయాన్ని చేకూరిన సందర్భంగా ముఖ్యంగా ఈ సంబరాలు ఈసారి జరగబోయే ఆవిర్భావ సభ దినోత్సవం ఒక అధికార హోదాలో మనం చేయటం జరుగుతుంది. అందుకని ముందుగా అందరం నుంచి ఈరోజు సాయంత్రం బయలుదేరుతున్నాం. రేపు సభ దివ్యంగా జరిగే విధంగా సక్సెస్ఫుల్గా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జనసేన.